మీరు శ్రీనిధికి సంబంధించి లోన్లు తీసుకునేటప్పుడు క్లారిటీ తీసుకున్న తర్వాత మీరు లోన్లు తీసుకోండి. ఇక్కడ ఏం జరుగుతుందనంటే లోన్లు శ్రీనిధి లోన్లు ఇస్తున్నారు అని చెప్పి గబగబా తీసుకొని ఆ తర్వాత కట్టేటప్పుడు మేము ఇంత కడితే పడుతుంది అనుకోలేదు, లేకపోతే తీసుకోబోదు అనే విషయానికి వస్తున్నారు. ఇక్కడ ఒక గ్రూప్లో జరుగుతుంది ఆ విషయము. నేను మీకు ముఖ్యంగా చెప్పేదంటే శ్రీనిధి లోన్ కావచ్చు, గ్రూప్ లోన్ కావచ్చు, మీరు గ్రూప్ లోన్ అయినా శ్రీనిధి లోన్ అయినా ముఖ్యంగా మీరు ఏ లోన్ తీసుకున్నా కూడా దాన్ని క్లారిటీ తీసుకున్న తర్వాత దయచేసి లోన్లు తీసుకోండి. తర్వాత మీరు బాధపడే విషయం అయితే కాదు ఇది. శ్రీనిధి లోన్లు తీసుకున్న వాళ్ళకి ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు గ్రూప్లో ఎస్హెచ్జి మెంబర్ అయి ఉండి దాంట్లో మన ఆన్లైన్లో పేరుండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి. మీకు శ్రీనిధి లోన్ కావాలి అనుకున్నారనుకోండి, మీరు 7,000 పొదుపులు కట్టాల్సి ఉంటుంది, సమృద్ధి పొదుపులు కట్టాలి. కట్టిన తర్వాత దానికి లోన్ తీసుకునే ప్రాసెస్ ఒకటి ఉంటుంది. లక్షకి వాస్తవానికి 60 నెలలు పెడతారంట. శ్రీనిధి లోన్లకి 60 నెలలు పెడితే 38,000 వడ్డీ పడుతుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది. అది మొత్తం కలిసి మనము కిస్తీల రూపంలో కట్టాల్సి ఉంటుంది. అది తెలవక కొంతమంది 25 నెలలు కడితే సరిపోతుంది, ఎక్స్ట్రా ఒక 3 నెలలు పడుతుంది కావచ్చు అని ఆ శ్రీనిధి లోన్లు ఇచ్చే వాళ్ళు చెప్పిల్లట. ఇక్కడ మా ఒక గ్రూప్లో జరిగిన విషయం మీకు చెప్తున్నాను. అయితే తప్పనిసరి సిబ్బంది అయినా కూడా లోన్లు తీసుకున్న వాళ్ళైనా కూడా క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే రూపాయి రూపాయి కష్టపడి కట్టుకునేటోళ్ళకు లాస్ట్ చివరిలో కట్టాలనుకునేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అదే తెలిస్తేనైతే మేము కట్టాలి కదా అని కన్ఫర్మ్గా కట్టాల్సిందని వాళ్ళ మనసులో నుండి వస్తుంది కాబట్టి వాళ్ళు కడతారు. అదే మాకు ఇంతే చెప్పిర్రు, 25 నెలలే చెప్పిర్రు, ఆ తర్వాత ఒక 3 నెలలు పడుతుంది అన్నారు, ఇప్పుడు ఎక్కువ పడుతుంది అనే విషయానికి వస్తున్న వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. ఎవరైనా కానీ అన్నానమ్మా, గ్రూప్ లోను బ్యాంక్ లోన్ కావచ్చు, శ్రీనిధి లోన్ కావచ్చు, తీసుకునేటప్పుడు మాత్రం శ్రీనిధి లోన్కు సంబంధించి అయితే చెప్తున్నా. మనం ఇన్ని కిస్తీలు పెడతాం, బ్యాంక్ లోన్ అయినా శ్రీనిధి లోన్ అయినా, మనం శ్రీనిధి కాబట్టి శ్రీనిధి లోన్ చెప్తాను వినండి. శ్రీనిధి లోన్ తీసుకునేటప్పుడు గ్రూపు పొదుపులు 7,000 కట్టాల్సి ఉంటుంది. సమృద్ధి పొదుపు మినిమం 3 సంవత్సరాల పొదుపులు కట్టాల్సి ఉంటుంది కాబట్టి, మినిమం 2 సంవత్సరాల పొదుపులు కట్టాల్సి ఉంటుంది కాబట్టి 7,000 పొదుపులు ప్లస్ ఇన్సూరెన్స్. లోన్ తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ తప్పనిసరి. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఇదివరకు ఎలా ఉండేదంటే మనం తీసుకునే అమౌంట్ మినిమం ఒక ఫస్ట్ అయితే 25,000 అట్లా ఇచ్చేది కదా, 25,000 30,000. అందులో మనం ఒకవేళ ఎన్ని కిస్తులు కట్టి చనిపోయినా కూడా ఏమవుతుందంటే ఇప్పుడు 30,000కి ఒక 3 కిస్తులు కట్టినా 4 కిస్తులు కట్టినా ఆ కట్టినవి రిటర్న్ వస్తాయి, మిగతాయి మాఫీ అవుతాయి. అంటే 30,000కు 30,000 మనకు వస్తాయి అన్నట్టు. ఒకవేళ లక్ష తీసుకుంటే లక్ష, ఎంత తీసుకుంటే అంత. ఇన్సూరెన్స్ అయితే 4 సంవత్సరాలు వర్తిస్తుందండి. అది మనం గ్రూప్లో ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత 4 సంవత్సరాల వరకు తీసుకొని మనం కట్టుకోవచ్చు లోన్లకి. ఇన్సూరెన్స్ అయితే ఇప్పుడు 10 లక్షలు అనేది వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే అప్పటి విషయం అయితే ఇప్పటిదాకానైతే ఉండే విషయం ఇది. మనం ఏదైతే తీసుకుంటామో అది మనది మనకు వస్తుంది. అంటే మన ఎవరైతే మన నామినీ ఉంటారో వాళ్ళకు వచ్చేస్తాయి. కాబట్టి మీరు లోన్ తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్, వడ్డీ ఎంత పడుతుంది అంటే ఈ లెక్కనైతే లక్షకి ఇప్పుడు వాళ్ళు 25 నెలలు, 30 నెలలు వేసుకుందాం. 34 1,20,000 అంటే 30 నెలలు కడితే 4,000 చొప్పున 1,20,000 అంటే లక్ష అసలు 20,000 వడ్డీ పడిందండి. అదే మనం బయట తీసుకున్నట్లయితే వాళ్ళు అనుకుంటున్నారు ఎక్కువ అనేది, ఎక్కువ ఏం పడలేదండి. ఎట్లా అంటే 1 లక్ష మనం బయట 2 రూపాయలకు తెచ్చుకున్నా కూడా 24,000 అవుతుంది. వాళ్ళు ఇప్పటికి 28 నెలలు కట్టారు కాబట్టి ఆ వడ్డీతో పోల్చుకుంటే ఇది తక్కువనే. మీరు ఏదైనా కూడా ఎక్కువ అనేది ఏమి, తక్కువ అనేది ఏమి తెలుసుకోవాలంటే ఫస్ట్ లోన్ తీసుకునేటప్పుడే తెలుసుకోవాలి. నేనైతే వాళ్ళకు వివరంగా చెప్పాను, అమ్మ మీరు కట్టేది ఏమి ఎక్కువ కాదు, బయట తీసుకుంటే 2 రూపాయలకు ఒక్క లక్షకే సంవత్సరానికి 24,000 అయితే 12 రోజులు 24,000 అయితే మీరేమి బాధపడాల్సిన అవసరం లేదు. చిన్న కట్టుకోర్రి. ఎప్పుడైనా కూడా సరే ఇదే లోన్ కూడా వద్దనుకుంటే మీరు తీసుకునేటప్పుడు అడగాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధమైన విషయాలైతే మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు లోన్ తీసుకోవాలి. బ్యాంక్ లోన్ కూడా రూపాయి వడ్డీ పడుతుందండి, ఎక్కువ పడదు. మనము కిస్తీలు ఎక్కువ పెట్టుకుంటే వడ్డీ ఎక్కువ వస్తుంది, కిస్తీ తక్కువ పెట్టుకుంటే వడ్డీ తక్కువ వస్తుంది. మనము నెలలు ఎక్కువ పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా వడ్డీ ఆటోమేటిక్గా ఎక్కువైపోతుంది. తక్కువ పెట్టుకుంటే ఇది ఎప్పుడైతే మనకు ఏమవుతుందంటే మనం అసలు అనుకుంటాం కదా, నెలకిస్తే అసలుకి ఒక 300 ఎక్స్ట్రా కట్టుకోవాలి. వడ్డీ అనేది ఇప్పుడు అసలు మనము లక్ష తీసుకున్నాం, 4,000 కడుతున్నాం నెలకిస్తే, అందులో వడ్డీ పోయినాకనే అసలు లెక్కకేస్తారు బ్యాంక్ వాళ్ళు. అది విషయం కొంతమందికి తెలియదు. ఎప్పుడైతే బ్యాంక్ లోన్ తీసుకునేటప్పుడు కిస్తీ ఎంత, దానికి ఎంత మన వడ్డీ కలిపి కట్టుకుంటే మనము లాస్ట్ మూమెంట్లో ఎక్కువ అమౌంట్ పడేది అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే ఎవరు లోన్లు తీసుకున్నా కూడా శ్రీనిధి, ముఖ్యంగా శ్రీనిధికి చాలా సఫర్ అవుతున్నారు. సఫర్ అనాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి అయితే కొన్ని ప్రాసెస్ ఉంటాయి కాబట్టి, కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తెలుసుకోవాలి విషయాలు. ఏ విషయాలైనా లోన్ తీసుకున్నట్టయితే కట్టేటప్పుడు ఇబ్బంది అనిపించదు. మన మనసుకు మనకి ప్రశాంతంగా మనం కట్టుకున్నాంలే అంతే ఉంటుంది అనేది ఉంటుంది. చెప్పాలి, సిబ్బంది అయినా చెప్పాలి వివరంగా. ఈ విధంగా చెప్పినట్టు సభ్యులు నష్టపోరు కదా, వాళ్ళ భావన రాదు, నష్టపోతారనే భావన వాళ్ళలో రాదు. సిబ్బంది విషయాలు చెప్పాలి. ఓకేనండి, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి. ఏదైనా కూడా పూర్తిగా తెలుసుకొని దాని తర్వాతనే తీసుకోవాలి ఏ లోన్లైనా కూడా. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఓకే మరి బాయ్.